Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని కలవర ప్రేమలో నూతనమైన వాగ్దానముతో అనుదినము మన ప్రభువు మనకిచ్చున్న కృపను బట్టి మరి నూతనమైన వాగ్దానంతో సజీవ లెక్కలో కలువరి ప్రేమ ప్రతి కుటుంబానికి ఆ తండ్రి ఇచ్చిన కృపను బట్టి మరి అనుదినం మనందరము ఆ యొక్క వాగ్దానములో ఉన్నట్టు సత్యములను అనుసరించి నడుచుకుంటున్నాము కదా. ఆ ప్రభువే ఆకాశం నుండి చూచుచున్న మన తండ్రి, నరులను పరీక్షిస్తున్న మన తండ్రి మన మధ్యలో ఉన్నాడని ప్రతి బిడ్డ జాగ్రత్తగా నమ్ముచున్నావా? నమ్మిన బిడ్డ నీ యొక్క హృదయములో ప్రతి పాపములను కడుక్కొని పరిశుద్ధ దేవునికి దగ్గరగా ఉండటానికి ఇష్టపడుతున్న బిడ్డ, ఈరోజు మన ప్రభు అంటున్నాడు, భూమి మీద నువ్వు నివాసించిన దినములన్నీ కూడా దేవునికి భయము భక్తి కలిగి జీవించమని ఆయనే చెప్తున్నాడు కదా. ప్రభు ఈరోజు మనల్ని ప్రేమించి ఇచ్చుతున్నట్టు వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై మూడో అధ్యాయము పదమూడో వచనం. యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులు అందరినీ దృష్టించుచున్నాడు. యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించి చూచుచున్నాడు. నిజమే కదా, ప్రతి ఒక్కరి పైన అతని ప్రేమ అన్నది ఈరోజు ప్రతి కుటుంబం పైన, ప్రతి కలవర ప్రేమ ఉన్నట్టు బిడ్డలపైన, అనేక జనులపైన, ప్రపంచంలో ప్రతి బిడ్డలపైన ఆయన ప్రేమ ఉండబట్టే మనల్ని ఎలా చూస్తుండండి, దృష్టించి చూచుచున్నాడు. మరి నువ్వు నేను కూడా మరి కొన్ని దినములు మనము వేరే ప్రదేశములకు వెళ్ళి కొన్ని సంవత్సరముల తర్వాత ఆ కుమారుడు కావచ్చు, కుమార్తె కావచ్చు, మరి తన తల్లి దగ్గర తండ్రి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కుటుంబంలో బంధుమిత్రులు కానీ వాళ్ళని ఎలా చూస్తారంటే, వాళ్ళ యొక్క చూపులు రోజు చూచే చూపులు వేరే. ఆ రోజు కుమార్తె కుమారులు వచ్చినప్పుడు వారిని ఎలా చూ దృష్టించి వారి కన్నులు ఓపెన్ చేసి వారిని ఎలా చూస్తారంటే, నా కుమారుడు ఆ యొక్క సంవత్సరములో నుంచి మరి మరి యొక్క సంవత్సరం దాకా ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, తన యొక్క రూపం ఎలా ఉన్నదని రూపాన్ని చూస్తాం. అయితే దేవుడు ఏం చూస్తాడు? ఆకాశము నుండి మన హృదయమును దృష్టించి చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి దేవుడితో మనము సహవాసము కలిగి జీవిస్తున్నాము కదా. మన యేసయ్య మనకు తోడుగాను నీడగా నుండి అన్ని విధాలుగా సహాయం చేసే గొప్ప దేవుడు ఈరోజు దృష్టించి చూస్తున్నట్టే ఎక్కడి నుంచి చూస్తున్నాడు? ఆకాశము నుండి ప్రతి కుమార్తెని కుమారుని కనిపెట్టి చూస్తున్నాడు. ఈరోజు ప్రతి కుటుంబంలో పిల్లలను మరి తల్లిదండ్రులు కూడా కనిపెట్టి చూస్తూ ఉంటారు. పిల్లలు ఎలా వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, వారి యొక్క జీవితంలో దేవుడే మనకు తోడుగున్నట్టు ఉండాలని ప్రార్థన శక్తి కలిగి ప్రతి బిడ్డ కూడా ఆ విధంగానే చూస్తున్నారు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి తనను నివాసిస్తున్న స్థలములలో తాను నివాసిస్తున్న స్థలములలో మన దేవుడైన యెహోవా ప్రతి ఒక్క బిడ్డను ఎక్కడ ఉన్నాడులే అని వదిలే, నా బిడ్డ ఏ స్థలంలో ఉన్నా, మరి ఏ ఇతర ఇతర దేశాలలో ఉన్నా ఆయన మనల్ని వదలకుండా తాను నివాసిస్తున్న స్థలములో నన్ను స్తుతిస్తాడా, ఘనపరుస్తాడా, మహింపరుస్తాడని ఆయనే మనల్ని చూస్తున్నాడు. మరి ఈరోజు ఎంతమంది బిడ్డలకైతే మరి మనంలో మన తండ్రి మనం నివసిస్తున్న స్థలాలలో, మనం నివసిస్తున్న గృహములో కూడా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ముమ్మారు ప్రార్థన చేసి మరి మహింపరచు బిడ్డలు ఉండాలి కదా. మన ప్రభువు చూస్తుండ కాబట్టి దృష్టించి చూస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు బిడ్డ? లోకములో మంచిదే చెయ్యి, చెడ్డది కోరుకోవద్దు, మంచిది కోరుకో అని మన ప్రభు వాక్యముల ద్వారా మనతో మాట్లాడుచున్న ప్రతి మాటను బట్టి మనమందరము కూడా ఆయన నామములోనే మన హృదయాన్ని ఆయనకే అప్పగించాలి. ఇంకెవరికి మన హృదయాన్ని అప్పగించటానికి వీలు లేదు కదా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన వారి అందరి హృదయమును ఏకారీతిగా చూచేవాడు. మనమైతే భేదము చూస్తున్నామేమో, కానీ దేవుడు ప్రతి నరుని మా ప్రతి నరుణ్ణి హృదయమును ఏకారీతిగా చూసి వారి అందరినీ ప్రేమించేవాడు. ఆకాశం నుండి ఒకే రీతిగా చూసి అందరినీ ప్రేమించి అందరికీ శాంతి సమాధానం అనుగ్రహించాలని, ప్రతి కుటుంబం ఉదయం లేగానే సంతోషంగా ఉండాలని, మంచి ఆయన ఆరోగ్యము కలిగి, బలము కలిగి, దేవుని శక్తి కలిగి, దేవుని యొక్క ఆలోచన తలంపులతో సంతోషంగా వారు ఉండాలని ప్రభు ఆలోచనే కదా. మరి ఈరోజు ప్రభు అంటున్నాడు, అందుకే ఆకాశము నుండి ఆయన కనిపెట్టి చూచుతున్న దేవుడు ఈరోజు కలువరి ప్రేమలో ప్రతి కుటుంబమును ప్రతిదినము కనిపెట్టి చూసి వారికి కావలసిన ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చి వారికి ఏదైతే ప్రభు కృపలో అవసరం అడుగుచున్నారో, ఇబ్బందులు అడుగుచున్నారో, అబ్రాహాముకు సహాయం చేసినట్టు గొప్ప దేవుడు ఈరోజు మీకు కూడా అలాంటి సహాయం చేయాలని, ఇంకా అనేక మంది బిడ్డలకు సహాయం చేసిన గొప్ప దేవుడు, ముప్పై ఎనిమిది సంవత్సరం నుంచి కోనేట్లో పడిన బిడ్డ దగ్గరికి వెళ్ళి అతను లేమని చెప్పిన గొప్ప దేవుడు, అలాంటి అనారోగ్యములుంటే వారిని కూడా లేపాలని కలువరి ప్రేమ ద్వారా కనిపెట్టుచున్న తండ్రిని బతిమలాడుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జింగుల తండ్రి పరిశుద్ధుడా, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రునైనా. ఆకాశం నుండి మమ్మల్ని కనిపెట్టి దృష్టించి చూచుచున్న గొప్ప దేవుడా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయనా. ఈ విధంగా కుటుంబం అయితే ఉదయకాలం తండ్రి నాయనా నీతో సహవాసము చేసి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ వాగ్దానముతో నిన్ను ఘనపరుచుకుంటున్న ప్రతి బిడ్డను బట్టి మీరు ఆశీర్వదించండి, దీవించమని ఒక్కొక్క దినమిచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తున్న గొప్ప దేవుడా, నీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.